Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ఆరో భాగాన్ని వినేద్దాం. కృష్ణ బయటికి వెళ్లే ముందు బుజ్జిని ఓసారి చూడాలని వెనక్కి తిరిగి చూశాడు. బుజ్జి కళ్ళల్లో ఏదో బాధ, అదేంటో కృష్ణకి అర్థం కాలేదు. కానీ ఏ నవ్వుని చూసి ఇష్టపడ్డాడో అది బుజ్జి ఫేస్లో ఇప్పుడు లేదు. ఏ కళ్ళైతే హ్యాపీనెస్కి ఆనవాలుగా నిలిచేవో ఆ సంతోషం ప్రస్తుతం బుజ్జి కళ్ళల్లో కనపడలేదు. బుజ్జిని అలా చూసి కృష్ణ మనసు బాధగా మూలిగింది. వెళ్లే ముందు బుజ్జిని కలిసి ఎలాగైనా బుజ్జి మూడు మార్చాలని, తను ఇంతకు ముందులా సంతోషంగా ఉండాలని రమణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, మావయ్య నేను బుజ్జి రూమ్లో ఫోన్ మర్చిపోయా, తెచ్చుకుంటా అన్నాడు కృష్ణ. నువ్వెందుకు బాబు ఉండు అని బుజ్జి వైపు చూసి, బంగారం అబ్బాయి ఫోన్ పైన ఫోన్ పైన ఉందట, తెచ్చివమ్మ అన్నారు. బుజ్జి గదిలోకి వెళ్ళి అక్కడంతా చూసింది, కానీ ఎక్కడా ఫోన్ కనపడలేదు. గది బయటకు వచ్చి, నాన్న ఇక్కడెక్కడా లేదు అంది. మావయ్య నేను చూస్తా అంటూ కృష్ణ పైకొచ్చాడు. కృష్ణ ఇంటెన్షన్ అర్థమై ముసిముసిగా నవ్వుకున్నాడు రమణారెడ్డి గారు. అక్కడ ఉన్న కొందరికి నవ్వొస్తే కొందరు కుళ్ళుకున్నారు. బుజ్జి అక్కడి నుండి బయటికి వెళ్ళాలని మెట్ల దగ్గర సైడ్కి నిలబడి ఉంది. అతను లోపలికి వెళ్తే తను కిందికి వెళ్ళిపోవచ్చని బుజ్జి చేతిని పట్టుకుని లోపలికి లాక్కెళ్ళాడు కృష్ణ. బుజ్జి తన చేతిని బలంగా లాక్కుని, ఏంటి మీరు చేసింది, ఎందుకు నన్ను లోపలికి తీసుకొచ్చారు, అక్కడ అందరూ ఉన్నవారు, వాళ్ళు ఏమనుకుంటారు అంది కోపంగా. బుజ్జి ఫేస్ పట్టుకొని, బుజ్జి నువ్వు అలా బాధగా ఉంటే నాకు నచ్చలేదు, నీకు దూరంగా వెళ్తున్నానని బెంగగా ఉందా అన్నాడు. అతని వాయస్లో చిలిపి చిలిపితనం, కళ్ళల్లో అల్లరి చూసి బుజ్జి వెటకారంగా, మరే మీకోసం ఇక్కడ పడి చచ్చిపోతున్నారు అంది. నిజంగా నీకు నేను వెళ్తుంటే బాధగా లేదా అన్నాడు. బాబు తాటి చెట్టు, పగటి కలలు కనడం ఆపి వాస్తవాలు చూడు నాన్న, అయినా నీ ఫేస్కి అంత సీన్ లేదని చెప్పా కదా, పోయి అద్దంలో ఒకసారి నీ ఫేస్ చూసుకోమ్మా అంది అదే వెటకారంతో. కృష్ణ నోటి మీద చేయి పెట్టుకుని, అమ్మని ఎంత మాట అన్నావే నన్ను, నీకు చాలా ఉంది, తర్వాత చూపిస్తా నేనంటే ఏంటో అన్నాడు. పో పోవయ్యా, నీకు భయపడాలా, ఇక్కడుంది బుజ్జి, ఎవరికి భయపడదు అంది లేని కాలర్ ఎగరేస్తూ. హహహ, నువ్వు నీ మాటలు చిన్నపిల్లలా ఉన్నాయి, ఎప్పుడు ఎదుగుతావే, మనిషే కాదు బుర్ర కూడా ఎదగలేదు నీకు అన్నాడు. కృష్ణ అలా అనగానే బుజ్జి కోపంగా కృష్ణ కాలర్ పట్టుకొని, రేయ్ ఇంకోసారి నన్ను పొట్టి అన్నావంటే నేనంటే ఏంటో చూపిస్తా జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చింది. కృష్ణ బుజ్జిని అంత దగ్గరగా చూస్తుంటే తన మాటలు ఏవీ వినపడలేదు. మాట్లాడుతుంటే కదులుతున్న బుజ్జి పెదాలను చూస్తూ తనని కంట్రోల్ చేసుకోవడానికి తంటాలు పడుతూ ఉన్నాడు. ఇక ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంటే టక్కున బుజ్జి పెదాలపై ముద్దు పెట్టేశాడు. అప్పటి వరకు తిడుతున్న బుజ్జి షాక్తో అలాగే బిగుసుకుపోయింది. కృష్ణ దూరంగా జరిగినా తను కదలలేదు. బుజ్జిని అలా చూసి కృష్ణ నవ్వుతూ బయటికి వచ్చేందుకు వెనక్కి తిరిగి మళ్ళీ ఏదో గుర్తుకొచ్చి బుజ్జి చేతిలో ఉన్న తన ఫోన్ తీసుకుని కృష్ణ నెంబర్ బుజ్జి ఫోన్లో సేవ్ చేసి తన నెంబర్కి కాల్ చేసుకుని బుజ్జి నెంబర్ని my life అని సేవ్ చేసుకున్నాడు.
కృష్ణ వెళ్ళిపోయిన బుజ్జి ఉలికి పలుకు లేకుండా అలాగే ఎంతసేపు ఉందో తనకే తెలియదు. తన తొలి ముద్దును తనకు తెలియకుండానే కృష్ణ పెట్టేశాడు. వచ్చిన బంధువులు అందరూ వెళ్ళిపోయారు. బుజ్జికి భోజనం పెట్టడానికి తనని పిలుస్తుంటే ఏ రెస్పాండు లేకపోయేసరికి సుభద్ర గారు బుజ్జి రూమ్కి వెళ్ళింది. అక్కడ బుజ్జి కృష్ణ ముద్దు పెట్టినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. బుజ్జి బుజ్జి అంటూ వాళ్ళ అమ్మ తడుతుంటే అప్పుడు కానీ స్పృహలోకి రాలేదు. బుజ్జి కంగారుగా చుట్టూ చూసింది. అక్కడ కృష్ణ లేకపోవడంతో వాళ్ళ అమ్మ మాటకు తేరుకొని ఏమైందమ్మా అంది తడబడుతూ. ఏమైంది బంగారం, నీకు ఇలా మాట పలుకు లేకుండా ఉన్నావే, ఎవరు కళ్ళు పడ్డాయో ఏమో, పదా నాన్న నీకు దిష్టి తీస్తా అంటూ బుజ్జి చేతిని పట్టుకుని తీసుకెళ్లి దిష్టి తీసేసింది. బుజ్జికి మాత్రం చాలా డిస్టర్బెన్స్గా ఉంది మైండ్ మొత్తం. తల్లి బలవంతం మీద కాస్త తిన్నది. తర్వాత తన రూమ్లోకి వెళ్ళి పడుకొని ఆలోచిస్తూ అలాగే నిద్రపోయింది ఈవినింగ్ వరకు. రాత్రి కూడా సుభద్ర గారు ఎంత బలవంతంగా తినిపించాలని చూసినా బుజ్జి తినకుండా మారం చేస్తుంది. ఇక నీతో వేగడం నా వల్ల కాదే అంటూ విసుక్కుంది. మీ నాన్న అన్నయ్య గారాబం చేసి నువ్వు ఇలా తయారయ్యావే, రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే చేస్తే నిన్ను కాదు నేను ఇలా పెంచామని మమ్మల్ని అంటారు అందరూ అంది నిష్ఠూరంగా. అబ్బా అమ్మ, ప్రతిదానికి ఏదో ఒక లింక్ పెట్టి తిడతావు, పో నాకు ఏమీ వద్దు అని అలిగి మూతి బిగించి పైన తన రూమ్కి వెళ్ళిపోయింది. పోవే పో, నీకిప్పుడు నేను ఏం చెప్పినా అర్థం కాదు అని గయ్యమంది సుభద్ర గారు. బుజ్జి రూమ్ బాల్కనీ డోర్ తెరిచి తన ఫేవరెట్ స్పాట్లో కూర్చుంది. బుజ్జి రూమ్ గురించి చెప్పలేదు కదా మీకు, తన కోసమే ప్రత్యేకంగా కట్టించారు రమణారెడ్డి గారు. గోడల నిండా టామ్ అండ్ జెర్రీ నేచర్ ఉట్టిపడేలా పెయింటింగ్స్, పైన లైట్ ఆఫ్ చేస్తే స్టార్స్ అండ్ నిండు జాబిల్లి కనపడేలా రేడియం స్టిక్కర్స్ సెట్ చేశారు. అలాగే రూమ్ బాల్కనీ మొత్తం చిన్న చిన్న పూల కండులతో నింపేశారు. బుజ్జికి సన్నజాజులన్నా వాటి ఫ్లేవర్ అన్నా చాలా ఇష్టం. అందుకే దానిని పైకంట అల్లించి బాల్కనీలోకి పొద అల్లించి దాని పక్కనే కూర్చోవడానికి ఊయలా పెట్టారు. మరోపక్క సిమెంట్ దిమ్మ కట్టారు కూర్చోవడానికి వీలుగా. బుజ్జి ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఆ ఊయల్లో కూర్చొని మొక్కలతో మాట్లాడుతూ తన మనసులో భారాన్ని తీర్చుకుంటుంది. బుజ్జి ప్రస్తుతం సిమెంట్ దిమ్మపై కూర్చుని ఫోన్ చూస్తూ అప్పటికే చాలాసార్లు చంటి ఫోన్కి చేసి చేసి అది కలవక పక్కన పడేసింది. టెన్షన్గా ఉంది బుజ్జికి. చంటికి ఏం కాకూడదని దేవుణ్ణి వేడుకుంటూ కళ్ళు మూసుకుని కూర్చుంది. పక్కన ఎవరో కూర్చున్నట్టు అనిపిస్తే కళ్ళు తెరిచి చూసింది. బుజ్జి పక్కన రవి కూర్చుని ఏమైంది మా దయ్యానికి ఇలా ఉంది అన్నాడు నవ్వుతూ. రవి చేతిని పట్టుకుని భుజంపై పడుకుని సైలెంట్గా ఉంది. రవి బుజ్జి తల నిమురుతూ ఏమైందిరా అన్నాడు లాలనగా. చంటి కోసం అని చెప్తూ బావకి కాల్ చేస్తుంటే కలవడం లేదు, బావకి ఏదైనా ప్రమాదం జరిగిందేమోనని టెన్షన్గా ఉందన్నయ్య, ఎప్పుడు బావ ఇన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉండలేదు అంది బాధగా. అలా ఏం కాదురా, వాడు నువ్వు ఫోన్ చేసినప్పుడు ఏదో పనిలో ఉండి చూడలేదంట, తర్వాత నీకు చేస్తే నీ ఫోన్ కలవలేదంట, నాకు చేశాడు నీతో చెప్పమని, వాడు ఉంటున్న ఏరియాలో ఫోన్ సిగ్నల్ ఉండదట, ఎప్పుడైనా వాడే చేస్తానన్నాడు, టెన్షన్ పడకు అన్నాడు. బావ నిజంగా నీతో మాట్లాడా అంది ఆనందంగా. అవునరా, నువ్వు ఇలా టెన్షన్ పడుతున్నావని చేసి చెప్పాడు. వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే సుభద్ర గారు బుజ్జికి భోజనం తీసుకొని వచ్చారు. బుజ్జి ఇదిగో తిను అంటూ ఇవ్వగానే బుజ్జి మొహం అదోలా పెట్టి, నాకు వద్దని చెప్పాను కదమ్మా, మళ్ళీ ఎందుకు తెచ్చావు, నాకు ఆకలిగా లేదు, ప్లీజ్ మా తీసుకెళ్ళిపో అంది. రవి సైగ చేసి తను ప్లేట్ తీసుకుని నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు మా అన్నాడు. బుజ్జి ఫేస్ పట్టుకొని కృష్ణ గురించి ఆలోచిస్తున్నావా అన్నాడు టీజింగ్గా నవ్వుతూ. బుజ్జి అయోమయంగా చూస్తూ కృష్ణ ఎవరు అంది. షాక్ అవడం రవి వంతైంది. ఏంటి కృష్ణ ఎవరో తెలీదా? నీకు పేరు కూడా తెలియకుండా పెళ్లి చూపులు కూర్చున్నావు, ఒంటరిగా తనతో ఏం మాట్లాడాలో మాట్లాడావు అంతసేపు, పైగా పెళ్ళికి కూడా ఓకే చెప్పావు అతనితో అన్నాడు ఆశ్చర్యంగా. బుజ్జి, నీకు నిజంగా ఈ పెళ్ళి ఇష్టమేనా, లేదంటే నాన్న మాట ఇచ్చారని ఓకే అన్నావా? నీకు ఇష్టం లేదంటే చెప్పు, ఆపేస్తా. నాన్నకి నేను చెప్తాను, నీ ఇష్టాన్ని చంపుకొని బ్రతకాల్సిన కర్మ నీకేంట్రా, నేనుండగా అన్నాడు. నీ సంతోషం కంటే మాకు ఏది ఎక్కువ కాదు అని నీకు తెలుసు కదా. నేనైనా నాన్నైనా నీ జీవితం ఆనందంగా ఉండాలని కోరుకుంటాం. ఎవరికోసమో నీ సంతోషాన్ని దూరం చేస్తామా చెప్పు అన్నాడు. బుజ్జి రవి చెప్తున్న విషయాన్ని ఆలోచిస్తూ తన మనసు తనకే అర్థం కావడం లేదు, ఎటూ తేల్చుకోలేకుండా ఉంది. అతన్ని వద్దు అని చెప్పలేదు, కావాలని చెప్పకుండా ఉంది. తండ్రి తన సంతోషం కోసం ఎప్పుడూ ఆలోచిస్తాడు. అలాంటిది నా పెళ్లి విషయంలో ఇంకెంత ఆలోచించుంటాడు. అందుకే ఈ పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకుంది. అదే మాట రవి కూడా చెప్పింది. రవి ఇంకేమీ మాట్లాడలేదు. సరే ఇదిగో తిను అంటూ ముద్ద నోటి దగ్గర పెట్టాడు రవి. అన్నా నాకు తినాలని లేదురా, నువ్వు తినే అంది. బుజ్జి ఫేస్ తన వైపుకు తిప్పుకొని, ఎప్పుడైనా నువ్వు తినకుండా నేను తిన్నానా చెప్పు, దా పట్టు మా బంగారం కదూ తినమ్మా అంటూ బుజ్జగించి తినిపించాడు. అన్న ప్రేమను చూస్తూ రేపటి రోజు నేను పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోతే ఈ ప్రేమకు దూరం అయిపోతాను అనుకోగానే బుజ్జికి ఏడుపు వచ్చేసింది. రవి చూడకుండా ఏడుపు కంట్రోల్ చేసుకుంటూ, అన్నా నువ్వు కూడా తినిపో, నేను కాసేపు ఇక్కడే ఉంటాను అంది. ఇంకాసేపు ఉంటే ఎక్కడ ఏడ్చేస్తుందోనని. రవి నవ్వుతూ తన పక్కనున్న మరో ప్లేట్ తీసుకుని, నేను కూడా నీతో పాటే తినాలని అమ్మ నాకు కూడా ఇక్కడే తెచ్చిపెట్టిందిరా అంటూ తింటున్నాడు. బుజ్జి ఫోన్ చూస్తూ ఉంటే ఏదో మెసేజ్ వచ్చింది. ఓపెన్ చేసి చూసింది. బుజ్జోడా తిన్నావా అని ఉంది. అది చూడగానే కృష్ణానే అని అర్థమైంది. కానీ రిప్లై మాత్రం ఇవ్వలేదు. మళ్ళీ మరో మెసేజ్ వచ్చింది. ఓయ్ రిప్లై ఇవ్వు అని. అయినా బుజ్జి రిటర్న్ మెసేజ్ చేయలేదు. కృష్ణ కాసేపు సైలెంట్గా ఉన్నాడు. ఎంతసేపైనా మళ్ళీ మెసేజ్ రాకపోవడంతో ఎందుకు చేయలేదని ఆలోచిస్తూ ఫోన్నే చేస్తూ ఉన్నాడు. రవి గమనించినా చూడనట్టే ఉన్నాడు. కాసేపటికి మళ్ళీ మెసేజ్ వచ్చింది. వెంటనే ఓపెన్ చేసింది. నా మెసేజ్ కోసమే ఎదురు చూస్తూ ఉన్నావని నాకు తెలుసు, ఎందుకే అంత టెక్కు నీకు, మెసేజ్కి రిప్లై ఇవ్వచ్చు కదా.
మళ్ళీ లవ్ సింబల్స్ ఈమోజీ పెట్టాడు. ముద్దు సింబల్స్ పెట్టాడు. బుజ్జికి అది చూడగానే వెళ్లే ముందు కృష్ణ ముద్దు పెట్టడం గుర్తుకు రాగానే తనకు తెలియకుండానే సిగ్గొచ్చేసింది. ఏం చేస్తున్నావురా బుజ్జులు అని పెట్టాడు. వద్దనుకుంటూనే మెసేజ్ చేసింది. ఏం లేదు అని. ఫోన్ చేయనా అన్నాడు. వద్దు, అన్నయ్య ఉన్నాడు పక్కనే అంది. ఉంటే ఏమైంది, తను ఏమీ అనడు, నేను చేస్తాను, నువ్వు తీసి మాట్లాడు అన్నాడు. పో, నేను తీయను అంది. కోపంగా ఉన్న ఈమోజీ పెట్టాడు. అది చూసి నవ్వు వచ్చింది. ప్లీజ్ ప్లీజే, ఒక్కసారి, ఒకే ఒక్కసారి మాట్లాడవే, నీ మాట వినాలని ఉంది. సరే మీరు చెయ్యొద్దు, నేనే చేస్తా, అది కూడా ఇప్పుడు కాదు, కాసేపటి తర్వాత అంది. ఇప్పుడు చెయ్యొచ్చుగా అన్నాడు. లేదు, అన్నయ్య వెళ్ళాక చేస్తా, బాయ్ అంటూ ఫోన్ పక్కన పెట్టేసింది. కృష్ణ బుజ్జి ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తుందా అని ఫోన్ వైపే చూస్తూ ఉన్నాడు. భోజనం చేసేసి రవి ప్లేట్ పక్కన పెట్టి నవ్వుతూ ఏమంటున్నారు మా బావగారు అన్నాడు. బుజ్జి కంగారుగా బావా ఎవరు, నేను ఊరికే ఫోన్ చూస్తున్నా అంది. తన తడబాటు స్పష్టంగా తెలుస్తుంది. రేయ్, నా దగ్గర ఎందుకు దాచడం, నేనేమీ అనలేదు కదా, సరే చెప్పు ఏమంటున్నారు అన్నాడు. ఇక దాచలేనని అర్థమై మాట్లాడాలి అన్నాడంది. అయితే ఫోన్ చేయి, లేట్ ఎందుకు అన్నయ్య అంది బొంగమూతి పెట్టుకుని తనని టీచ్ చేస్తున్నాడని అర్థమై. తన గురించి ఏమీ తెలియదు కానీ మాట్లాడుతుందట. ఏం మాట్లాడతావు, అతను తన గురించి నీకు ఏం తెలుసు చెప్పు అంటే నాకు తెలియదు అని చెప్తావా అన్నాడు. బుజ్జి నిజమే కదా, నేను తన గురించి ఏమీ అడగలేదు, కానీ అతనితో ఏదేదో అనేశాను, బాగా తిట్టాను కూడా. ఇప్పుడు తను ఏదైనా అడిగితే ఏం చెప్పాలి, నాకు తెలియదంటే ఇంకా టీచ్ చేస్తాడు, అసలే దేశముదురు, ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని చూస్తాడు. ఇప్పుడు తన గురించి తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తోంది. రవి తనని గమనించి ఏంటి కృష్ణ గురించి తెలుసుకోవాలా అన్నాడు. అవును అని తల ఊపింది. ద అని బుజ్జిని తన దగ్గర కూర్చోబెట్టుకుని కృష్ణ గురించి చెప్పడం మొదలుపెట్టాడు. కృష్ణ చిన్నప్పుడే తల్లిదండ్రులు ఓ యాక్సిడెంట్లో చనిపోయారు. తాతయ్యే కృష్ణ ఆలనా పాలన చూశాడు. ఊరిలో పొలాలు ఉన్నాయి, అవన్నీ తన దూర బంధువులు బాబాయి వరుసైనా అతనే చూసుకుంటారు. పెళ్లి చూపులకి వచ్చారే వాళ్ళే. బెంగళూరులో సొంతంగా ఓ డూప్లెక్స్ హౌస్ ఉంది, మంచి జాబ్, జీతం నెలకి రెండు లక్షలు, కారు ఉంది. కృష్ణ తాతయ్య రెండు సంవత్సరాల కిందట హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు. ఏ చెడు అలవాట్లు లేవు. అందరికీ తనకు చేతనైన సహాయం చేస్తాడు. ఎవరి జోలికి వెళ్ళడు. అందరిలో కలిసిపోతాడు. నేను కూడా ఈ సంబంధం వచ్చిన వెంటనే ఎంక్వైరీ చేయించాను. ఏ రీమార్కు లేదు. నాకు కూడా ఇష్టమే, కృష్ణ నచ్చాడు. కాకపోతే తను ఎవరూ లేనివాడు, అదే మైనస్. ఇంకేమీ లేదు. నిన్ను బాగా చూసుకుంటాడనే నమ్మకం ఉంది నాకు అని ముగించాడు. రవి చెప్పింది శ్రద్ధగా వింది కృష్ణ. ఎవరూ లేకుండా ఒంటరిగా ఉంటాడు అన్నమాట విన్నప్పటి నుండి మనసులో ఏదో బాధ. చదరపు దూరమై ఎంత బాధపడి ఉంటాడో అది తలుచుకోగానే మనసంతా భారంగా మారింది. రవి వైపు చూస్తూ కృష్ణ తన వాళ్ళందరినీ పోగొట్టుకుని ఎంత పెయిన్ అనుభవించుంటాడో కదా అంటుంది బాధగా.
అవును, తెలిసి తెలియని వయసులో అమ్మా నాన్నకి దూరమై చాలా బాధపడి ఉంటాడు అన్నాడు రవి. అది తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది బుజ్జి. సరే నువ్వు పడుకో, చాలా టైం అయింది, నేను వెళ్తానింకా అంటూ రవి తన రూమ్కి వెళ్ళిపోయాడు. బుజ్జి కృష్ణ గురించి ఆలోచిస్తూ అక్కడే కూర్చుని ఉంది. మెసేజ్ టోన్ వినపడి కళ్ళు తుడుచుకొని ఫోన్ చూసింది. ఓయ్ ఫోన్ చేయవా అని ఉంది. నవ్వుకుంటూ ఫోన్ చేసింది. ఒక్క రింగ్కే ఎత్తాడు. ఫోన్ చేయడానికి ఇంతసేపా అన్నాడు నిష్ఠూరంగా. బుజ్జి సైలెంట్గా ఉంది. బుజ్జోడా ఏమైంది సైలెంట్గా అన్నావు? నీ మాట వినాలని ఫోన్ చేయమంటే నువ్వు సైలెంట్గా ఉంటే ఎలా? గారంగా బుజ్జులు అన్నాడు. అంది చిన్నగా. తిన్నావా అన్నాడు. హా, నువ్వు తిన్నావా? కాసేపు సైలెంట్గా ఉన్నాడు. ఏమైంది అంది. ఏం లేదు, తాతయ్య తర్వాత నేను తిన్నానా లేదా అని అడిగింది నువ్వే అన్నాడు బాధగా. బుజ్జికి కృష్ణ బాధ అర్థమైంది. తనని డైవర్ట్ చేయాలని ఏం చేస్తున్నావు అంది. నీతో మాట్లాడుతున్నా అన్నాడు. ఏంటి జోకా, నవ్వురాలా అంది వెటకారంగా. కృష్ణ నవ్వుతూ ఉన్నాడు. అవును, మీ ఆఫీస్లో అమ్మాయిలు బాగుంటారా అంది. ఏంటి నా మీద ఎంక్వైరీనా అన్నాడు నవ్వుతూ. కాదోయ్, నువ్వు చూడ్డానికి బాగానే ఉంటావు, ఎవరూ ప్రపోజ్ చేయలేదా అని. నీ బాధ నాకు అర్థమైంది, చెప్తా విను. ఎవరు ప్రపోజ్ చేసినా నా ముందు ఎంతమంది అందమైన అమ్మాయిలు ఎదురొచ్చినా స్పందించని నా మనసు నువ్వు కనపడగానే స్పందించింది. నువ్వే నా లైఫ్ అని చెప్పింది. నిన్ను చూసే క్షణం వరకు నాకు తెలియదు ప్రేమంటే ఏంటో. నువ్వు నా కంటికి కనపడినంత వరకు ఎలా ఉన్నానో తెలియదు. నిన్ను చూసిన క్షణం నుండి నేను నేనులా కాకుండా నేనే నువ్వయ్యాను. నా మొదటి ఆలోచన, నా చివరి ఆలోచన నువ్వే. ప్రతి క్షణం నిన్ను చూస్తూ ఉండిపోవాలనుంది. నీ నవ్వుని చూస్తే చాలు, ఎన్ని బాధలు ఉన్నా ఆ నిమిషం అన్నీ మర్చిపోవచ్చు. నీ కళ్ళల్లో ఉన్న సంతోషం నాకు జీవితాంతం కావాలి అనిపించింది. నీ నవ్వుని చూస్తే ఆకలి దప్పికలు మర్చిపోతాను. కళ్ళు మూసినా నువ్వే, కళ్ళు తెరిచినా నువ్వే కనపడుతున్నావు. ఒకటి చెప్పనా, ఇప్పుడు నువ్వు అక్కడి నుంచి మాట్లాడుతున్నా నాకు మాత్రం నువ్వు నా పక్కనే బెడ్ మీద కూర్చొని నాకు కబుర్లు చెప్తున్నట్టు అనిపిస్తుంది అన్నాడు. కృష్ణ చెప్పింది వింటుంటే కన్నీళ్లు వస్తున్నాయి. ఒక మనిషిని ఇంతలా ఇష్టపడతారా అనిపించింది కృష్ణ తనపై ఎంత ప్రేమ పెంచుకున్నాడో తెలుస్తుంటే. బుజ్జి ఆలోచిస్తూ ఉంది. నన్ను చూసింది ఒక్కసారే, మరి నా గురించి ఏం తెలుసని అంతలా ప్రేమను పెంచుకున్నాడు అని అదే కృష్ణని అడిగింది. దానికి కృష్ణ నవ్వుతూ, ఎవరు చెప్పారు నేను నిన్ను ఒక్కసారే చూశానని అన్నాడు. బుజ్జికి కృష్ణ మాటలు అర్థం కాలేదు. పెళ్లి చూపుల్లో కాకుండా నన్ను ఎక్కడ చూశాడు, ఎప్పుడు చూశాడు అని అతన్ని అడిగింది. కానీ కృష్ణ సమాధానం చెప్పలేదు. ఆ విషయం తెలుసుకోవడానికి చాలా టైం ఉంది, ఇప్పుడే కాదు అన్నాడు. బుజ్జి ఎన్నిసార్లు అడిగినా చెప్పను అన్నాడు. బుజ్జి కోపంగా, సరే చెప్పకు, నీ దగ్గరే దాచుకో అంటూ ఫోన్ కట్ చేసింది. కృష్ణ మళ్ళీ చేసినా తీయలేదు. మెసేజ్ చేశాడు, అయినా రిప్లై ఇవ్వలేదు బుజ్జి. కృష్ణ గుడ్ నైట్ చెప్పి తర్వాత మెసేజ్ చేయలేదు. కాసేపు చూసింది బుజ్జి మళ్ళీ చేస్తాడేమోనని. కానీ కృష్ణ చేయకపోవడంతో బుజ్జి ఈగో దెబ్బతింది. ఇక కృష్ణ ఫోన్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకూడదని ఫిక్స్ అయిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.